నమస్కారం ఐ డ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు వారే భారతీయం సత్యవాణి గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్కారం అమ్మ నమస్కారం అమ్మ ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంది అయితే ఎందుకో తెలియదు కానీ చాలామందికి ధనుర్మాస విశిష్టత తెలియదనే చెప్పాలి కార్తీక మాసానికి ఉన్నంత ప్రయారిటీ ధనుర్మాసానికి ఇవ్వట్లేదో తెలీదో లేకపోతే ఎక్కువ చెప్పకపోవడం వల్లనో నాకు తెలియదు కానీ ధనుర్మాసం అనేది ఒక అడుగు వెనకనుందా అన్న భయం అనిపిస్తుందమ్మా నాకు ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేసుకుంటారు గోదా రంగనాథ స్వామి కళ్యాణం చేస్తూ ఉంటారు ఈ ధనుర్మాసంలో మెయిన్గా పాటించవలసిన నియమాలు ఏంటమ్మా అమ్మా మాసాలు అన్ని గొప్ప శ్రవణ మాసానికి శ్రవణ మాసం అంత విశిష్టత లేదంటారు కార్తీక మాసం విశిష్టత లేదంటారు వైశాఖ ఇలా అన్ని మాసాలకి దేని విశిష్టత దానికి ఉన్నది ఉంది కదా అయితే ఈ ధనుర్మాసంలో ఏమిటంటే ముఖ్యంగా కన్నెపిల్లలు సంక్రాంతి పండుగ రోజున గొబ్బెమ్మలు పెడతారు చూడు అవును చుట్టూ చిన్న గొబ్బెమ్మలన్నీ కన్నెపిల్లలు మధ్యలో ఉన్నది కృష్ణుడు అంటే మనకు ఉన్నటువంటి శాస్త్రంలో ఏమిటంటే ప్రతి కన్యా కూడా వివాహం కాకముందు దేవుడిని భర్తగా భావిస్తారు శ్రీకృష్ణుడిని భర్తగా భావిస్తూ ఉంటారు పెళ్ళయిన తర్వాత భర్తను దేవుడిగా భావిస్తారు పెళ్ళి కాకముందు దేవుడు భర్తగా భావిస్తారు పెళ్ళయిన తర్వాత భర్తను దేవుడిగా భావిస్తారు ఈ కాన్సెప్ట్తో ఏమిటంటే గోదా రంగనాథుల యొక్క ఆ ప్రేమ ఆమె తన చెలికత్తులందరినీ తీసుకుని వేకువజామునే వెళ్ళి ఒక్కొక్క పాసురాన్ని తాను వినిపిస్తూ తన యొక్క ప్రేమలేఖలని ఆయనకి వినిపిస్తూ అలా రావడంలో ఏమిటంటే ఆ కన్యగా ఉన్నప్పుడే రేపు రాబోయేటటువంటి వైవాహిక జీవితంలో ఎలా ఉండాలి అనే దానికి ఒక శిక్షణా కార్యక్రమం ఇది ఓకే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనుకో ఇది ఈ నెల రోజులు నెల రోజులు చేసి ఏమవుతుంది అమ్మాయి తెల్లవారుజామునే భక్తులు లేస్తున్నారు చలిలో పైగా మరిది శిక్షణే కదా అయ్యప్ప స్వాములు ఏ విధంగా అయితే తెల్లవారుజామున ఎట్లయితే హారతులకు వెళుతుంటారో ఈ కన్నె పిల్లలు కూడా ఈ ధనుర్మాసం అంతా కూడా వెళ్తారు దేవాలయానికి వెళ్ళి చలి చలి చక్కగా స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని ఆ పూలు సమర్పించుకుని పూలు పండ్లు వచ్చేస్తారు పాసురాలు చదివి తమిళనాడులో విపరీతంగా జరుగుతుంది ఎందుకంటే పాసురాలు కూడా తమిళ్లో ఉంటాయి కదా అమ్మవారి రంగనాథ దేవాలయం కూడా అక్కడ ఉండడం వల్ల అక్కడ ఎక్కువగా ప్రాచుర్యంగా చెందింది మన తెలుగు నాట ఉన్నది కానీ ఎక్కువగా లేకపోవడానికి కారణం తమిళనాడులో ఎక్కువగా ఉండడం అక్కడ కూడా చేస్తారు అందుకని ఆ గోదావ కళ్యాణం అనేటటువంటిది ఆ విధమైనటు ఒక ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తుందమ్మా అది ఈ గోదాదేవి యొక్క పాసురాలు ఆ పిల్ల అందుకే మా దేవాలయంలో నేను ఏం చేస్తానంటే కళ్యాణం రోజున కన్నె పిల్లలు వచ్చి పద్మావతి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి మాలలను తీసుకుని వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆ మాలను సమర్పించుకుంటారు పెళ్లి కావలసినటువంటి పిల్లల శిరస్సు మీద పెట్టుకుని మంగళ వాయిద్యాలతో మళ్ళీ తనకు కూడా అనుకూలమైనటువంటి వాడు తనను అర్థం చేసుకోవలసినటువంటి వాడు కృష్ణుడులాగా అర్థం చేసుకున్నటువంటి భర్త లభించాలి తోడు లభించాలి అనే ఒక భావన చేత ఈ అమ్మవారి దగ్గర ఉన్న మాలను తీసుకుని స్వామివారికి అర్పించడం ద్వారా వారి యొక్క ఆశీస్సులు పొంది అందుకనే మా గుడిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనే పేరు ఆయనకి అందుకే వివాహాలు చేసుకుంటే అక్కడ బాగా జరుగుతాయి అనే ఒక నమ్మకం ఉంది మన క్షేత్రంలో కళ్యాణ రోజున ఇలా అనమాట దాని వెనక ఉన్నటువంటి అసలు భావం అయితే ఇది ఆ పాసురాలలో కూడా మంచి అర్థము మంచి వైభవం ఆ వర్ణన అద్భుతంగా రాశారు అమ్మవారు స్వయంగా తన నోటి నుంచి చెప్పిన తన నోటి నుంచి వచ్చినటువంటి పాసురాలు అయితే ఈ తిరుప్పావ్ అందరూ కూడా చదువుకోవచ్చు అంటారు ఎందుకు చదువుకోకూడదమ్మా ఏది కూడా ఎవరు చదవకూడదని ఎక్కడ నియమో లేదమ్మా అసలు లేదు చాలా మంది మనం చేసుకోవచ్చా కొంతమంది కూడా అలా చెప్పారు ఒకప్పుడు భారతం చదవకూడదు స్త్రీలు రామాయణం చదవకూడదన్నారు చాలా చాలా ఆంక్షలు పెట్టారు ఏమైపోయిందమ్మా ప్రతి ఇంట్లో రామాయణం వేదాలే చదవకూడదు అంటారు వేదాలే చదవకూడదు చదవకూడదని చెప్పాల చదవకపోయినా పర్వాలేదమ్మా మీరు వేదం ఏదైతే చెప్పిందో మీ జీవితం అలా త్యాగాలతోనూ ప్రేమతోనూ దీనితోనే నడుస్తోంది కదా ఇంకా మీకు వేద పనే ఉందమ్మా అన్నారు తప్ప వేదం చదవకూడదని స్త్రీలను ఎక్కడా లేదు మైత్రేయి సులభ మరి వీళ్ళందరూ ఏమిటి పెద్ద పెద్ద పండితుల్ని కూర్చోబెట్టి ప్రశ్నించారు కదమ్మా వాళ్ళు యాజ్ఞమల్కుడు లాంటి వాళ్ళకి మండన మిశ్రుడు వీళ్ళందరిని ఓడించారు కదా మరి వాళ్ళు చదవకూడదని ఎక్కడుంది వేదమాతే గాయత్రి అయినప్పుడు అంటే కొన్ని ఎందుకు పెట్టారు ఈ వేదం అంతా చదివేటప్పుడు బొడ్డు నుంచి నాభి నుంచి ఉచ్చరించవలసి వస్తుంది స్వరయుక్తంగా ఎందుకంటే గర్భ ఒక ఒత్తిడి ఆ ఒత్తిడికి కనుక గురైతే వాళ్ళకి ఎక్కడైనా అనారోగ్యం సంభవిస్తుందేమో అని మీరు చదవకపోయినా పర్వాలేదని పురుషులు చదువుతూ ఉంటే అనుష్ఠానం చేసుకుంటే మీరు సహకరిస్తే చాలని చెప్పింది ఓకే దాన్ని చదవకూడదని చెప్తే ఎలా మాది తప్పు కదా అది అక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేసి ఇట్లాంటి మీరు అన్నట్టుగా ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తున్నాయి హాయిగా చదవచ్చు ఎందుకంటే వీళ్ళకి గృహస్థాశ్రం వల్ల వీళ్ళకి పోలన్నీ కర్తవ్యాలు ఉంటాయి కదా కర్తవ్యాలు ఉంటాయి రెండోది ఏమిటంటే వీళ్ళకి ఋతుధర్మం ఒకటి ఉన్నది స్త్రీలకి వీటన్నింటినీ బట్టి చెప్పారు తప్ప అలాంటిదే ఉంటుందని నేను అనుకోండి అలాంటి శాస్త్రం ఎందుకు చెప్తుంది భయాల వల్లే చాలా మంది దేవుడు పట్ల భయం వదలాలమ్మా ఆయన ప్రేమమయుడు నువ్వు ఎలా చదివినా స్వీకరిస్తాడు మీలాంటి వాళ్ళ ద్వారా నిజంగా ఈ మెసేజ్ వెళ్ళాలమ్మా ఎందుకంటే అందరూ కలిసి వంద కన్ఫ్యూజన్స్ చెప్పేసి లలిత మీరు చదవకూడదు మీరు స్పష్టంగా పలకకపోతే చదివే అర్హత లేదు ఇలాంటివన్నీ చెప్పడం వల్ల కా మనం సైసవ దశలో ఉన్నాం మనం మనం ఏం చదువుకోలేదు శైశ దశలో ఉన్నాం శైవ దశలో ఉన్నప్పుడు పిల్లవాడు కూడా ముద్దు ముద్దు మాటలే మాట్లాడతాడుగా స్పష్టంగా మాట్లాడుగా అప్పుడే తల్లి మురుసుకుంటుంది కదా శైశవ దశ దాటిన తర్వాత నువ్వు మళ్ళీ ఉచ్చారణ సరిగ్గా ఉంటుంది కదా అందుకని శైశవ దశలోనే నువ్వు ఉండమాకు ఆ ఉచ్చారణ సరిగ్గా చదువు ఎందుకంటే నువ్వు మంత్రం అర్థం మారిపోతుంది అక్కడ నువ్వు కీర్తించబోయి దూషిస్తున్నావు దైవాన్ని అందుకని అప్పుడు మార్చుకో ముందే నువ్వు భయపెట్టేస్తే ఎట్లా పసితనంలో ఉన్నవాడిని వాడి ధైర్యం చెప్పాలి కదా లేదు లేదా చదువు పర్వాలా ఇంకా బాగా చదువుతావు ఇదిగో ఇలా చదువు ఇలా చదువు అని చెప్పాలి ముందే భయపెట్టేస్తే అట్లా దూరం అయిపోతారు కదా సో నేనెప్పుడు అది బాగా నమ్ముతానమ్మా మా అమ్మ ఎప్పుడు చెప్పేదన్నమాట దేవుడి దగ్గర ప్రేమతో మొక్కుదేవు ఈ టైంకి దనం ఈ టైం నిరంతరము ప్రేమించు మమ్మ నీ మైండ్లో ఎప్పుడు స్మరణ జరుగుతూనే ఉండాలి అమ్మెప్పుడు నాకు అదే చెప్పేది నేను నాకు తెలిసిన వాళ్ళకి కూడా అదే చెప్తూ ఉంటాను భయంతో దేవుడి దగ్గరికి వెళ్ళకండిలో దైవాన్ని దర్శించండి ప్రతి మనిషిలో ఉన్న దైవాన్ని దర్శించగలగండి ప్రతి వాడికి నమస్కారం ఎందుకు చేస్తున్నావు ఎందుకు నీరాజనం పడుతున్నావు అతనిలో దైవాన్ని దైవాన్ని చూస్తాను అందుకని ఇదే మనకి చెప్పారు ఇది చాలా సింపుల్ ఆధ్యాత్మికత అనేది సింపుల్ ఎంత సింపుల్లో అనుకుంటే అంత కాంప్లికేషన్ మనం కాంప్లికేట్ చేసుకుంటున్నాం మనం కాంప్లికేట్ చేసుకుంటున్నాం నిజంగా అంతే తల్లి అంతే అమ్మ ఎంత చక్కగా చెప్పారమ్మా ధనుర్మాస వ్రతం గురించి అయితే గోదా అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా చెప్తూ ఉంటాం కదమ్మా మన స్వరూపం స్వయంగా లక్ష్మీ అమ్మవారే గోదాదేవి రూపంలో పుట్టారు అవతరించారు అని అంటాం కదా చిత్రుడుకు దొరుకుతుంది అవును అమ్మవారి గురించి ఓ రెండు మాటలు చెప్తారా అమ్మా ఒక్కటేంటంటే అమ్మా సృష్టి కర్తీ పోషణ కర్త్రి స్థితికర్తి లయకర్తి ఆవిడే శ్రీమాత ముగ్గురమ్మల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ ఈ ముద్ద ముగ్గురిని తిప్పి తీసుకొచ్చింది సృష్టికర్తి బిడ్డను కంటున్నాగా స్థితికర్తీ మళ్ళీ వాడి ఆలనా పాలనా చూస్తున్నాగా మళ్ళీ లయక్రి రాత్రిపూట నిద్రపుచ్చుతున్నాగా లయం చేసుకుని జోకట్టు కొడుతున్నాం మళ్ళీ పొద్దున్న మళ్ళీ జన్మెత్తున్నాం ఈ మూడింటికి ఆవిడే ప్రతిరూపం అవును ఆ అమ్మలే మనం ఆ రూపాలకి ప్రతిరూపాలమే మనం అందుకే మనలో అమ్మలో ఏదైతే ఉందో మనలో కూడా అదే ఉంది ఆమెకు ప్రతిబింబాలు ప్రతి అందుకని ఆ అమ్మలో ఏదైతే ఉన్నదో లక్ష్మీదేవి పోషణకర్తడిగా ఎట్లయితే ఉందో ఆ గుణాలను మనం పుచ్చుకున్నప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది అనేది మనకి వరలక్ష్మి వ్రతంలో కనపడుతుంది అవును చారుమతి చారుమతి ఏమి అమ్మవారిని రమ్మని అడగలేదే అవి ఎందుకు వచ్చింది చారుమతి నేను చారుమతి అందమైన మనసు కలిగింది నీ అందమైన మనసును చూసి ముచ్చట పడుతున్నారమ్మా ఫలానా పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నీ ఇంటికి వస్తాను నువ్వు నన్ను ఆహ్వానించి ఈ విధంగా చేసుకోమ్మా అని చెప్పి తనే వచ్చిందిగా తిరగకుండా వచ్చింది ఎందుకు వచ్చింది ఈవిడలో ఉన్న గుణగణాలను మెచ్చుకుని వచ్చింది అవును ఆవిడేమి తపస్సు చేసి మా ఇంటికి రమ్మని పిలవలేదుగా అంటే ఎక్కడ మంచి గుణాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది ఎక్కడ సంస్కారం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది ఎక్కడ చక్కని సంప్రదాయం ఉంటుందో అక్కడ ఉంటుంది అనేది తెలిసింది కదా మనకి అవును కదా అందుకని సాయంకాలం వేళ తప్పకుండా తలుపులు తీసి లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకోవడానికి అందరూ తలుపు తీసి దీపం వెలిగించి పెడతారు గుమ్మలో ఎందుకని ఆవిడకు ఆహ్వానం పలక ఎర్లీ మార్నింగ్ సరస్వతిని ఆహ్వానించుకుంటా ఆ సమయం ఆవిడది బ్రాహ్మీ ముహూర్తం సాయంకాలం లక్ష్మీ ముహూర్తం కదా అందుకని లక్ష్మి అంటే ఏమిటి కర్తరి ఆ తల్లి ఎందుకంటే ఆ క్షీరసాగర మధున ఉద్భవించడం లక్ష్మీదేవి వచ్చింది కదా ఎందుకు మనందరిని పోషించడం పోషించడానికి ఆమె ఎన్నో రకాల అవతారాలు ఇలా గోదాదేవిగా ఎన్నో రకాలుగా అవతారాలు ఎత్తి శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి శ్రీయలక్ష్మి వరలక్ష్మి ఇచ్చే ప్రసన్న మమ సర్వదా దీపావళి రోజున శ్రీ పూజ చేస్తాం శుద్ధలక్ష్మిని పూజ చేసేది సంక్రాంతి పండుగ ఏం మోక్షలక్ష్మి అంతా వీడు జయం సంపాదించుకోవడానికి ఆధ్యాత్మిక వేతలందరూ చేసేదంతా మోక్షలక్ష్మిని ప్రార్థిస్తారు జయలక్ష్మి రాజుల యుద్ధాలకు వెళ్ళేటప్పుడు జయలక్ష్మి అంతా లక్ష్మి ఒకటే ఆ సమయానికి ఆ సందర్భాన్ని బట్టి ఆ లక్ష్మీకా పేరు వచ్చి పూజిస్తూ ఉంటారు అట్లా గోదామ్మ వారు గోదామ్మ వారు ఆ రూపంగా వచ్చి కన్య పిల్లలకు ఒక సందేశం ఇచ్చి ఈ విధంగా గనుక భావన చేస్తే రేపు మీ జీవితాలు సమన్వయం చేసుకుని భర్తతో జీవించడానికి ఒక సమన్వయం చేసుకుని జీవించడానికి కావాల్సిన అనుపానులు మెలకువలన్నీ దీనిలో తెలుస్తాయి కదా దీని పట్ల మీరు మెలకువుగా ఉండండి అని మెలుకుగా పొద్దున్నే లేచి వెళ్తారు సింపుల్ నిద్ర అమ్మవారు అవును అలాగే నువ్వు కూడా అందరినీ నువ్వు మాత్రమే పడుకోకు మామూలుగా పడుకున్నప్పుడు మనమే ఎందుకు మేలుకొని ఉండాలని అనుకుంటాం అందరినీ మేలుకొల్పడానికి నేను మేలుకొని ఉన్నాను ఈ భావన చేస్తే సమాజం మొత్తాన్ని మేలుకొల్పగలుగుతాం మనం నేను ఒక్కటే కాదు నాతో పాటు ఇంకో పది మంది కూడా వ్రతం చేసుకోవాలి ఈ మెసేజ్ చాలా చక్కగా చెప్పారు ఇది కావాలా ఈ ఈ పరమార్థాన్ని ఎరిగితే ఎప్పుడైతే మనం ఉంటామో మన జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకోగలిగి దాన్ని ఓవర్కమ్ అయ్యి దాన్ని జయించగలుగుతాం ఈ పరమార్థం తెలిసి ఉండాలి పూజలు వ్రతాలు అంటే ఊరికే క్రతువును తంతుగా చూసేసామనుకో తంతుగానే అయిపోతుందని ఆ క్రతువులో ఉన్న పరమార్థం ఎరిగి చేసామనుకో మనసుకు ఎంతో ఆనందం ఉంటుంది వాళ్ళతో హాయిగా మాట్లాడుకోవచ్చు ఆ భావాలలో ఒక ఒక అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది మనకి అవునమ్మా కదా ఆవిడెలా మాట్లాడుకుంది గోదాదేవి ఆయనతో రంగనాథ స్వామితో మాట్లాడుకోవచ్చు స్వామి ఏకం అన్నారు కదా అమ్మ ఆ గోదా అమ్మ మెడలో వేసిన మాలే తనకి ప్రీతికరం అని చెప్పారు కదా నేను చెప్పక్కర్లను అడిగే ప్రశ్నల్లోనే నీకే బోలడంత నాలెడ్జ్ ఉందని తెలిసింది నాకు ఉంటేనే ఆ ప్రశ్న వేయగలుగుతాం నేను గోదా అమ్మకి ప్రియ నేను అమ్మవారిది ఎప్పుడు ధనుర్మాస వ్రతం చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను అందుకే మీతో అసలు ధనుర్మాస వ్రతం గురించి వినాలి అనుకున్నానమ్మా అన్నమాట నాకు అంత ఇష్టం అమ్మవారు అంటే అంటే ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళకి ఆ ఏమంటారు ఆ బాండింగ్ తెలుస్తుంది ఆ వైబ్ తెలుస్తుంది అని అంటారు కదా అది ఇష్టం ప్రేమ ఆండాళ్ళు రంగనాథుడు నిన్ను ఆశీర్వదించుగాక అమ్మ ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు స్వయంగా అమ్మవారు మీ రూపంలో నుంచి ఆశీర్వదించారని నేను భావిస్తున్నాను ఇవాళ నేను ఈ ఇంటర్వ్యూ కి ముందు కూడా పొద్దున వ్రతం చేసుకున్నప్పుడు అనుకుని వచ్చాను అనమాట అమ్మవారు అమ్మ నేను ఒక మంచి వ్యక్తిని గొప్ప వ్యక్తిని ఆధ్యాత్మికత బాడీలో ప్రతి ఇంచ్ లో ఉంటారు మీరు ప్రతి మాటలోనూ తెలుస్తూ ఉంటారు అలాంటి గొప్ప వ్యక్తిని నేను ఇవాళ కలవటం నా అదృష్టం న్యూ డ్రీమ్ ఐ డ్రీమ్ వి డ్రీమ్ లెట్ ఆల్ లెట్ ఆల్ అవర్ డ్రీమ్స్ కమ్ ట్రూ వెరీ సూన్ వెరీ సూన్ ఓకే ఐ విష్ దట్ థాంక్యూ రా థ్యాంక్ యూ సో మచ్ అమ్మా చాలా మంచి విషయాన్ని ఇవాళ మా ఐ డ్రీమ్ ప్రేక్షకులకు తెలియజేశారమ్మా ధన్యవాదాలు మంచిదమ్మా